ఎమర్జెన్సీపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఎమర్జెన్సీకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. 1975 జూన్ 25వ తేదీన ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ గారు దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించారు. అది రాష్ట్రానికి కూడా అన్వయించింది. ఇది 21 నెలల పాటు ఉంది. 1977 మార్చి 21 వరకు ఎమర్జెన్సీ ఉన్నది. 1977 మార్చి 16, 20 తారీఖుల మధ్య దేశవ్యాప్తంగా లోక్సభకు ఎన్నికలు జరిగినాయి. ఆ లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 42 లోక్సభ స్థానాలకు గాను 41 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే ఎమర్జెన్సీ తర్వాత ఎమర్జెన్సీ పీరియడ్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ దెబ్బతిన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో 42 లోక్సభ సీట్లకు 41 లోక్సభ సీట్లలో గెలవడం జరిగింది. దాని తర్వాత 1978లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అసెంబ్లీకి సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో కూడా మళ్ళీ ఇందిరా కాంగ్రెస్ ప్రభంజనం, 294 సీట్లకు గాను 175 సీట్లతో గెలిచి అధికారంకి వచ్చింది. ఆ ఎన్నికల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఇందిరా కాంగ్రెస్ టికెట్ మీద చంద్రగిరి నుండి పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యి, మంత్రి అయ్యి, దాని తర్వాత ఆ సోపానాల మీద ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం ప్రారంభమైందే ఇందిరా కాంగ్రెస్తో. ఎమర్జెన్సీ పీరియడ్లో జరిగే ఎమర్జెన్సీ తర్వాత ఇందిరా కాంగ్రెస్ తరపున చంద్రగిరి నుండి గెలిచి ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. అటువంటి ఆయన ఎమర్జెన్సీ గురించి, ఇందిరాగాంధీ గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడడం అనేది ఇది చాలా విడ్డూరంగా ఉంది, హాస్యాస్పదంగా ఉంది.